హలో నమస్తే, నేను journalist ynr. బీహార్కు ప్రత్యేక హోదా అంశం చాలా సంవత్సరాలుగా నలుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో nitish kumar ప్రధానంగా బీహార్కు ప్రత్యేక హోదా కోరుతూ వస్తున్నారు. అటు jdu కూడా బీహార్కు ప్రత్యేక హోదా కోరుతూ వస్తుంది. జార్ఖండ్ విభజన సందర్భం నుంచి బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలి, బీహార్ పూర్తిగా వెనకబడిన ప్రాంతం కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది, రకరకాల ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి ప్రత్యేక హోదా ఇవ్వండి అంటూ బీహార్ కోరుతుంది. ఆ తర్వాత తెలంగాణ ఆంధ్ర విభజన జరిగిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక హోదాకు సంబంధించిన చర్చ కూడా దేశంలో చూస్తూ ఉన్నాం. 2014లో ప్రత్యేక హోదా హామీతో ఎన్డీఏ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో ఫామ్ అయింది, కేంద్రంలో ఫామ్ అయింది. బట్ అప్పుడున్న పరిస్థితిలో 15th finance commission చెప్పింది ఇక ఎవరికి ప్రత్యేక హోదా లేదు అనే విషయాన్ని చెప్పింది కాబట్టి ప్రత్యేక హోదా ఇవ్వలేము, దానికి సమానమైన ప్రత్యేక హోదా ఇస్తామంటూ ఆంధ్రప్రదేశ్కి అప్పటికే ఎన్డీఏ సర్కార్ చెప్పింది. అప్పుడు స్పెషల్ స్టేటస్కి సమానమైన ప్యాకేజీకి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. తర్వాత మరికొన్ని ఈశాన్య రాష్ట్రాలకు ప్రత్యేక హోదాని ఎక్స్టెన్షన్ చేసిన నేపథ్యంలో అక్కడ ఎక్స్టెన్షన్ చేశారు కదా, మాకు కూడా హోదా వేయడానికి సంబంధించిన అవకాశం ఉంది, మీరు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, దానికి సంబంధించిన నిధులు కూడా రావట్లేదు అంటూ అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ పైన పోరాటం చేసింది. ప్రత్యేక హోదా నినాదంతో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కారు కొలువుదీరింది, కేంద్రంలో కూడా ఎన్డీఏ సర్కారు కొలువుదీరింది. అయితే గతంలో ఉన్న పరిస్థితులకు భిన్నమైన పరిస్థితులు ప్రస్తుతం ఎన్డీఏ కేంద్రంలో కనపడుతున్నాయి. ఏంటి ఆ పరిస్థితులు అంటే, కేంద్రంలో ఎన్డీఏ సర్కారు 400 సీట్లు వస్తాయని భావించినప్పటికీ 300 నంబర్ను కూడా దాటలేకపోయింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇండీ కూటమి భారీగా పర్ఫామ్ చేయడంతో ఎన్డీఏ కూటమి 300 సంఖ్యను కూడా దాటలేకపోయింది. సో భారతీయ జనతా పార్టీకి గడిచిన రెండు ఎన్నికల్లోనూ సొంతంగా మెజారిటీ వచ్చింది, కూటమి భాగస్వామ్య పార్టీలతో సంబంధం లేకుండా. బట్ ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ మెజారిటీ మార్కుకు 273కి దాదాపు 30 స్థానాల దూరంలోనే ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎన్డీఏలో కీలక భాగస్వాములుగా ఉన్న nitish kumar కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా ఎన్డీఏకి చాలా కీలకమైన వ్యక్తులుగా ఉన్నారు. వీళ్ళిద్దరూ కనుక ఎన్డీఏకి మద్దతు ఉపసంహరిస్తే ఆ కూటమి సర్కారు కేంద్రంలో నడిచే పరిస్థితి కనపడట్లేదు. ఈ నేపథ్యంలో రెండు పార్టీలు చాలా కీలకంగా మారిపోయాయి. నిజానికి రెండు పార్టీలకు కూడా ఇండీ కూటమి నుంచి ఆహ్వానం వచ్చినప్పటికీ లేదు, మేము ఎన్డీఏతో కలిసి ఎన్నికల్లో పోటీ చేశాం, ఎన్డీఏతోటే ఉంటామంటూ ఆ రెండు పార్టీలు ఎన్డీఏతోటే కలిసి నడుస్తూ ఉన్నాయి. అయితే ఈ రెండు పార్టీలో ఓ పార్టీ బీహార్ని పాలిస్తున్న పార్టీ jdu nitish kumar నేతృత్వంలో రాజకీయ తీర్మానం చేసింది కొద్ది రోజుల క్రితం. ఏమని తీర్మానం చేసింది? ఆ తీర్మానం ప్రకారం బీహార్కు ప్రత్యేక హోదా కావాల్సిందే, బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందేనంటూ రాజకీయ తీర్మానాన్ని చేసి కేంద్రానికి పంపించింది nitish kumar నేతృత్వంలోని jdu పార్టీ. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పైన కూడా ఒత్తిడి పెరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా కావాలని మీరు గతంలో డిమాండ్ చేశారు. సో ఇప్పుడు మీ మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వం ఉంది, మీ మద్దతుతో పాటు మరో పార్టీ, ప్రధానమైన పార్టీ nitish kumar పార్టీ మద్దతు కూడా అవసరం ఉంది. nitish kumar ఇప్పటికే తీర్మానం చేస్తున్నారు, మీరు కూడా తీర్మానం చేసి పంపిస్తే కేంద్రం పైన ఒత్తిడి పెరుగుతుంది. ఇప్పుడు వాళ్ళ కంపల్షన్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి బీహార్కి రెండు రాష్ట్రాలకు కూడా ప్రత్యేక హోదా ఇవ్వడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది జనరల్గా జరుగుతున్న చర్చ. అయితే ఇక్కడ ys sharmila ఇండీ కూటమికి సంబంధించిన నాయకురాలు, ఆంధ్రప్రదేశ్ congress పార్టీ అధ్యక్షురాలు, ఆమె ఈ అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారి పైన ఒత్తిడి తీసుకొచ్చే దానిలో భాగంగా వాడుకుంటున్నారు. ఆమె కొద్దిసేపటి క్రితం ఒక ట్వీట్ చేశారు. బీహార్ ముఖ్యమంత్రి చేసిన తరహాలోనే, బీహార్లో jdu చేసిన తరహాలోనే మీరు కూడా తీర్మానం చేయండి, కేంద్రానికి పంపించండి, ప్రత్యేక హోదా లేకపోతే మీరు ఏం చేసినా ఆంధ్రప్రదేశ్ ర్యాపిడ్గా గ్రోత్ అయ్యే అవకాశం కనిపించట్లేదు. ప్రత్యేక హోదా వస్తే మాత్రమే కంపెనీలు వస్తాయి, ప్రత్యేక హోదా వస్తే మాత్రమే ఇక్కడ నిరుద్యోగం పోతుంది, ప్రత్యేక హోదా వస్తే మాత్రమే ఇక్కడకు ట్యాక్స్ తగ్గింపులు ఉంటాయి రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెడుతున్న నేపథ్యంలో. కాబట్టి మీరు ప్రత్యేక హోదా అంశానికి సంబంధించి గట్టిగా పట్టుబట్టండి, మీ మద్దతుతోటే ప్రభుత్వం ఉంది. ఇంకో మీ పార్ట్నర్ పార్టీగా ఉన్న nitish kumar పార్టీ ఇప్పటికే డిమాండ్ చేస్తుంది, కాబట్టి మీరు కూడా డిమాండ్ చెయ్యండి అంటూ చంద్రబాబుని టార్గెట్ చేస్తూ ys sharmila tweet చేస్తూ ఉన్నారు. సో congress పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది ఇప్పటికే రఘువీరారెడ్డి గారు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చారు. ప్రత్యేక హోదాకు సంబంధించి అడగాల్సిన టైము, తీసుకోవాల్సిన సందర్భం వచ్చింది, కాబట్టి ఇప్పుడు మనం ఒత్తిడి తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ పార్టీలు అన్నీ ఒత్తిడి తీసుకురావాలని. నిజానికి నేను కూడా ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలిసి వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా ప్రత్యేక హోదా కోసం ఒత్తిడి తీసుకురాగలిగితే ఇది పర్ఫెక్ట్ టైం అనిపిస్తుంది ప్రత్యేక హోదా తీసుకురావడానికి సంబంధించి. సో congress పార్టీ నాయకురాలుగా ఉన్న ys sharmila ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు విజయం సాధించాలని ఆమె కోరుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఆమె టార్గెట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి లబ్ధి చేశారు లాంటి ప్రచారాన్ని వైఎస్ఆర్ congress పార్టీ చేస్తూ వచ్చింది. సో అటువంటి ys sharmila ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ ప్రత్యేక హోదా అంశంలో ఆయన ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన స్పందించాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. ఆయన స్పందించకపోతే కార్యాచరణ కూడా సిద్ధమనే తరహా ఇండికేషన్ ఆమె ఇస్తూ ఉన్నారు. So Congress party YS Sharmila Chandrababu Naidu గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడడం చాలా రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్లో కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే టార్గెట్ చేస్తూ వస్తున్న ys sharmila ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు టార్గెట్గా విమర్శలు చేస్తూ ఉండడం రాజకీయంగా ఆసక్తి కలిగిస్తోంది.